ముందుగా దేవాది దేవుని వందనాలు తెలియజేస్తూ కూడొచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. మనం ఈ రోజున what are you asking to God, దేవునికి ఏమి అడుగుతున్నావు నువ్వు అనేది మనం చూసుకున్నట్లయితే మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో రాయబడిన మాట, అడుగుడి మీకు ఇయ్యబడును అనే మాట మనకి కనబడుతుంది. ఆస్క్ టు గాడ్, అడుగుడి మీకు ఇయ్యబడును. నువ్వు ఈ దేవునికి అడిగేది ఏది అనేది ఈసారి నువ్వు చూసుకున్నట్లయితే నువ్వేది అడిగితే అది పొందుకుంటున్నావా, అది మంచిదే. అలాగైతే నువ్వు స్తుతించి దేవునామను కీర్తించవలసిందిగా వచ్చాం. లేదు దేవుడు అడిగేది మనకి ఇవ్వట్లేదండి, దేవుడు అడిగేది మనకి ఏది దక్కట్లేదని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? అయితే ఈ రాత్రికాలం సమయంలో దేవుడు మీతో మాట్లాడే దేవుడు అన్నయ్య ఉన్నాడు ప్రియులారా. God talking today you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మీతోనే ఈ రాత్రికాల సమయంలో మాట్లాడుతున్నాడు ప్రియులారా. Why do God giving to you? దేవుడు ఎందుకు నీకు ఇవ్వట్లేదు? దేవుడు నువ్వు అడిగేది దేవుడికి ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. అయితే నువ్వు అడిగే విధానం ఒకటి ఉంది, దాని ప్రకారంగా నువ్వు అడగట్లేదు కాబట్టి దేవుడు అది నీకు ఇవ్వట్లేదు ప్రియులారా. నువ్వు పొందుకోవట్లేదు అంటే నువ్వు అడిగే విధానంలో పొరపాటు ఉందమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు అడిగే విధానంలో నువ్వు పొరపాటు ఉంది, దాన్ని ఈ రోజు గ్రహించే ప్రయత్నం చేద్దాం. బైబిల్ గ్రంథంలో అనేకమైన భక్తులు, అనేకమైన విశ్వాసుల ద్వారా, అనేకమైన లేకపోతే దేవుని యొక్క ప్రవక్తలు మనం చూసుకున్నట్లయితే అడిగేది పొందుకునే విధానంలో అడిగారు ప్రియులారా. అడిగింది పొందుకునే విధానంలో అడిగారు కాబట్టి వారు పొందుకునే రీతిగా మనకు కనబడుతుంది ప్రియులారా. అయితే ఎంతోమంది భక్తులు ఉన్నారు, వారందరి గురించి మనం వద్దు కానీ అందులో ఒక వారి భక్తుని గురించి మనం మాట్లాడుకుందాం ప్రియులారా. ఆ భక్తుడు ఎవడో కాదు, ఆ భక్తుడు కాలేబు ప్రియులారా. ఇశ్రాయేలు ప్రజల దేశంలో మనం చూసుకున్నట్లయితే ఐగుప్తు దేశం నుండి ఫరో రాజ్యం నుండి మనకు వచ్చిన అనేకమైన ఇశ్రాయేలు ప్రజల్లో కాలేబు ఒకడు ప్రియులారా. ఆయన ఎవరు, ఏ సంతతి వారు అని చెప్పి ఏ గోత్రం వారు మనం చూసుకున్నట్లయితే సంఖ్యాకాండము 12వ అధ్యాయము 6వ వచనం రాయబడిన మాట ఇలా రాయబడి ఉంటుంది ప్రియులారా. యూదా గోత్రపుకు యెఫున్నె కుమారుడైన కాలేబు అని చెప్పి రాయబడి ఉంటుంది ప్రియులారా. ఈయన యూదా గోత్రపు వారు ప్రియులారా. యూదా గోత్రపు చెందిన వ్యక్తి, ప్రథమైన వ్యక్తి యెఫున్నె కుమారుడని చెప్పి మనకి వాక్య భాగంలో రాయబడి ఉంటుంది ప్రియులారా. ఇశ్రాయేలు ప్రజలు దేవుని దృష్టిలో అనేకమైన మంచివారు కాబట్టి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని దేవుడు ఇస్తాడని చెప్పాడు ప్రియులారా. మంచివారు అన్న మాటకి అర్థం ఏంటంటే ఐగుప్తు దేశంలో భక్తి బానిసత్వంలో ఉంటున్న వారు, అనేకమైన బానిసత్వంలో కష్టాలను, అనేకమైన నిందలను, అవమానాలు పొందుతున్న వారు దేవుని చెప్తున్న మాట ఏంటో తెలుసు ప్రియులారా. వారు మనలు విన్నాను, వారి మూలుగులు నేను ఆలకించాను కాబట్టి వారికి ఐగుప్తు దేశం నుండి విడుదల కలుగు చేస్తున్నానని చెప్పి రాయబడి ఉంటుంది ప్రియులారా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుడు ఆ రీతిగా ఇక్కడ యూదా గోత్రపును అన్ని లేకపోతే ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశం నుండి ఫరో ఫరో రాజ్యం నుండి మనకి వారిని బయటికి తెచ్చినట్టుగా మనకి కనపడుతుంది ప్రియురా. అయితే ఈ స్టాకింగ్ ఆయన మాట్లాడుతూ సంఖ్యాకాండం 13వ అధ్యాయంలో అంటాడు, ఎవరండి? సంఖ్యాకాండం 13వ అధ్యాయంలో అంటాడు, ఎవరో తెలుసా? కాలేబు అంటాడు. ఏంటని అంటాడు తెలుసా ప్రియురా? మనం నిశ్చయముగా స్వాధీనము చేసుకుందామని చెప్పి రాయబడి ఉంటుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా 13వ అధ్యాయం 1వ వచనంలో రాయబడిన మాట, యెహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చెను, నేను ఇశ్రాయేలులో ఇంచుచున్న కనాను దేశమునకు సంచరించి చూటుకు నీవు మనుషులను పంపుము, వారి వారి పితరుల గోత్రంలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనుషుని మీరు పంపవలనని వారిలో ప్రతి వారు ప్రధానుడై ఉండవలనని చెప్పి రాయబడి ఉంటుంది ప్రియురా. యోగ చూడడానికి ఇశ్రాయేలు కనాను దేశానికి కొంతమందిని వ్యక్తుని లేకపోతే 12 మందిని పంపమని యెహోవా దేవుడు మోషేకి సెలవిస్తాడు ప్రియురా. అలా సెలవిచ్చిన దాంట్లో ఎవరున్నారో తెలుసా ప్రియురా? యూదా గోత్రపు చెందిన యెఫున్నె కుమారుడైన కాలేబు ఉన్నాడు ప్రియురా. అయితే ఆ కాలేబు అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? 10 మంది కూడా, ఈ 10 మంది కూడా అనేకమైన వాటిని మనం జయించలేం. కనాను దేశంలో ఉన్నవారు మనకంటే యుద్ధ వీరులు, వారి ముందు మనం మిడతల వలె ఉంటున్నాం, వారి ముందు మేము అనేకమైన క్షీణింపు పురుగుల వలె కనపడతామని చెప్పి వారు 10 మంది కూడా మాట్లాడుతుంటే ఈ మాటలు మాట్లాడుతున్న వారు ఏంటో తెలుసా ప్రియురా? ఈ కాలేబు ఏంటన్నాడు తెలుసా ప్రియురా? 13వ అధ్యాయం 30 వచనంలో రాయబడిన మాట, అయితే అతనితో కూడా పోయిన ఈ మనుషులు ఈ జనులన్నిటికంటే బలవంతులు కనుక అని చెబుతూ ఉన్నప్పుడు ఈ కాలేబు అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? 30 వచనం, కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి మనం నిశ్చయముగా వెళ్ళుదమని అంటున్నాడు ప్రియురా. దాన్ని మనం స్వాధీనము చేసుకుందామని చెప్పి రాయబడి ఉంటుంది ప్రియురా. దాన్ని జయిస్తామని చెప్పి కాలేబు అంటున్నాడు ప్రియురా. ఎందుకు ఈ మాట అనగలిగాడో తెలుసా ప్రియురా? ఎందుకు ఈ మాట అనగలిగాడు? అసలు ఇశ్రాయేలు ప్రజలు అందరూ కూడా, లేకపోతే 10 గోత్రం వారు కూడా వద్దు వద్దు అంటున్నది ఈ కాలేబు ఎందుకు అన్నాడో తెలుసా ప్రియురా? ఆయనలో ఉన్న గుణలక్షణాలు ఏంటి, లేకపోతే వాళ్ళలో ఉన్న విషయాలు ఏంటో మనం తెలుసుకున్నట్లయితే 3 ప్రధానమైన విషయాలు మనకు కనబడతాయి ప్రియురా. కాలేబు అలా అనడానికి గల ప్రథమైన 3 కారణాలు చెప్పి నా యొక్క మాటలు నేను ముగించేస్తాను. మా కాలేబు గురించిన 3 విషయాలు మనం చూసుకున్నట్లయితే ఆ విషయాల్లో కాలేబు ఏ విధంగా మనకి చెప్పాడని తెలుసా ప్రియురా? తనకు దేవుడు చేసిన వాగ్దానాన్ని, యెహోవా చేసిన వాగ్దానాన్ని కాలేబు నమ్మాడమ్మా. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంలో రాబడిన మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాగ్దానాన్ని కాలేబు నమ్మాడమ్మా. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనం, 1వ అధ్యాయం 3వ వచనం చదువుకున్నట్లయితే, నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టి ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నానని రాయబడి ఉంటుందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అడుగు పెట్టు ప్రతి స్థలం కూడా ఎవరికి ఇచ్చాడండి? మోషే యెహోషువతో మాట్లాడుతున్నాడు దేవుడు, మోషేకి ఇచ్చి ఉన్నానని చెప్పి రాయబడి ఉంటుందమ్మా. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 30 వచనం చదువుకున్నట్లయితే, యెఫున్నె కుమారుడైన కాలేబు, నూను కుమారుడైన యెహోషువ తప్ప మిమ్మును నివసింపజేసెదనని నేను ప్రమాణము చేసిన వాగ్దాన దేశమందు మీరు ఎవ్వడును ప్రవేశింపనేరడని యెహోవా దేవుడు చెప్పినాడు ప్రియులారా. కాలేబు యెహోషువ తప్ప వాగ్దాన భూమికి ఎవ్వరు వెళ్ళలేదని దేవుడు సెలవిస్తున్నాడు ప్రియులారా. అయితే వాగ్దాన దేశంలో వెళ్ళింది ఎవరో తెలుసా ప్రియులారా? యెహోషువ మరియు కాలేబమ్మ. యెహోషువ ఎందుకు వెళ్ళాడో తెలుసా ప్రియులారా? 12 మంది వేగు చూడడానికి వెళ్ళాడని చెప్పుకున్నామే. 10 మంది వ్యతిరేకంగా మాట్లాడితే కాలేబు ఒక్కడే మాట్లాడుకుందాం అన్నాడు ప్రియులారా. అయితే కాలేబుతో కూడా తోడుగా వచ్చింది ఎవరో తెలుసా ప్రియులారా? యెహోషువ అని చెప్పి నువ్వు నేను గ్రహించాలా. యెహోషువ గురించి చెప్పినట్లయితే మన సమయం సరిపోదు, కానీ యెహోషువ కూడా కాలేబు వలె దేవుణ్ణి మిక్కిలి ప్రేమించేవాడమ్మా. అందుకే యెహోవా దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఏంటని మాట్లాడుతున్నాడు తెలుసా ప్రియులారా? 3వ వచనం 1వ అధ్యాయం చదువుకున్నట్లయితే, నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టిన ప్రతి స్థలము మీకు నేను ఇచ్చేదను. మేము అంటే అక్కడ కాలేబు, యెహోషువ ప్రియులారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే కాలేబు అంటున్నాడు ఏంటో తెలుసా ప్రియులారా? నా దేవుడు నాకు తోడైనాడు కాబట్టి నేను ఎటువంటి సమస్యలు కూడా లొంగనని చెప్పి నమ్మాడు ప్రియులారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోబు ఇక్కడ కాలేబు అని మాట్లాడుకున్నట్లయితే కాలేబు నమ్మడమ్మా, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే కాలేబు అంటున్నాడు, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు కాబట్టి, నా దేవుడు నాకు నా పక్షాన ఉన్నాడు కాబట్టి నేను ఎవ్వరికి భయపడను అంటున్నాడు ప్రియులారా. సమస్యలు కూడా భయపడను అంటున్నాడు ప్రియులారా. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల గురించి మనం చూసుకున్నట్లయితే వేగు చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న యోబులను కానీ అమోనియలు కానీ అందరినీ చూసి, కానాన్ దేశంలో ప్రవేశిస్తున్న ప్రతి వ్యక్తులను చూసి ఈ 10 గోత్రముల వారు భయపడితే కాలేబు అనుకున్నాడు ఏంటో తెలుసా ప్రియులారా? వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు కాబట్టి నిశ్చయంగా నేను వాగ్దానం భూమికి వెళ్తానని చెప్పి నమ్మి ఉన్నాడమ్మా. My God is with me always. దేవుడు మనకు ఎల్లప్పుడూ కూడా దేవుడు తోడై ఉంటాడని చెప్పి నమ్మాడు ప్రియులారా. ఎల్లప్పుడూ దేవుడు మనకు తోడై ఉంటాడని ఈ కాలేబు నమ్మడమ్మా. రెండో విషయం మనం చూసుకున్నట్లయితే, నా దేవునికి అసాధ్యమైందంటే ఏది కూడా లేదని చెప్పి విశ్వసించాడు ప్రియులారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతవంటి విశ్వాసం ప్రియులారా. నా దేవునికి అసాధ్యమైందంటే ఏది కూడా లేదని చెప్పి విశ్వసించాడమ్మా. ఏదేదికి చెప్పగలిగాడో తెలుసా ప్రియులారా? నా దేవుడు ఐగుప్తు దేశం నుండి విడిపించిన దేవుడు, ఫరో దగ్గర నుండి విడిపించిన దేవుడు, ఎర్ర సముద్రం నుండి దాటించిన దేవుడు, అరణ్యంలో నీరు ఇచ్చిన దేవుడు, మన్నాను కురిపించిన దేవుడు సజీవుడు కాబట్టి, వాగ్దానం ఇచ్చి తప్పిపోవడం నరుడు కాబట్టి, నరుడు కాదు కాబట్టి నా దేవుడి మీద నిశ్చయం నాకు అసాధ్యమైందంటూ ఏదీ లేదని ఆయన విశ్వసించాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనాను దేశంలో ఇవ్వడానికి నా దేవుడు సమర్థుడని నమ్మాడమ్మా.
సమర్థుడని చెప్పి నమ్మాడు. కనాను దేశంలో ద్రాక్ష చెట్లను, ఖర్జూరపు పళ్ళను చూసి ఈ 12 గోత్రం వారు మైమరిచిపోతే ఇద్దరు వ్యక్తులు ఒక ద్రాక్ష గలను మోసుకున్నట్లు మన వాక్య భాగంలో కనబడుతుంది ప్రియులారా. అటువంటి రీతిగా వెళ్ళినప్పుడు కూడా వీరందరూ అనుకున్నారు ఏంటో తెలుసా ప్రియులారా? వారు ఏంటనుకున్నారో తెలుసా ప్రియులారా? 10 మంది ఈ కనాను దేశం కంటే అక్కడ ఉన్న ప్రజలు శ్రేష్ఠులు అనుకున్నారు ప్రియులారా. అయితే నా దేవుడు చెప్తుంది ఏంటో తెలుసా ప్రియులారా? వాగ్దానం కంటే మనుషులు శ్రేష్ఠులు కారు. కానీ కాలేబు అంటున్న మాట, మనుషుల కంటే అక్కడ వాగ్దానం భూమి శ్రేష్టం అంటున్నారు ప్రియులారా. నీ చెప్పాలనుకుంది ఒకటేనమ్మా, నువ్వు అనుకుంటున్నావు వాగ్దానం కంటే నీ సమస్యలు ఎక్కువ ఇబ్బంది అనుకుంటున్నావు ప్రియులారా. వాగ్దానం కంటే నీ సమస్యలు అనేకమైన రీతిగా బలపరుస్తాయి అనుకుంటున్నావు ప్రియులారా. అయితే నా దేవుడు చెప్తున్నాడు, వాగ్దానం ముందు, దేవుడు నీకు చేసిన వాగ్దానం ముందు నీ సమస్యలు అనదగినవి కావు ప్రియులారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాలేబు ఒకటే నమ్మడమ్మా, నా దేవునికి అసాధ్యమైనట్టు ఏదీ లేదని విశ్వసించాడు ప్రియులారా. అదే మాట నువ్వు నేను విన్నట్లయితే దేవుడు మిక్కిలి మీతో బలపరిచే దేవుడై ఉన్నాడు ప్రియులారా. మూడవది మనం చూసుకున్నట్లయితే యెహోషువ గ్రంథము 14వ అధ్యాయం 13వ వచనం చూసుకున్నట్లయితే, యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించిన వాడు కనుక యెహోవా అతనికి దీవించి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి, రెండు హృదయంతో దేవుడు యెఫున్నె కుమారుడైన కాలేబు రెండు హృదయంతో దేవుణ్ణి అనుసరించాడమ్మా. మొదటిది ఏమైనా చూసుకున్నట్లయితే వాగ్దానం ఇచ్చిన దేవుడిని కాలేబు నమ్మాడు. రెండోది మనం చూసుకున్నట్లయితే నా దేవునికి అసాధ్యమందంటూ ఏదీ లేదని నమ్మాడు, విశ్వసించాడు. మూడోది ఏంటో తెలుసా ప్రియురా? నా దేవుడు నీ నిండుగా హృదయానుసారంగా ఆ కాలేబు విశ్వసించే ఉన్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిండు హృదయంతో దేవుని యెహోషువ దేవుని అనుసరించాడు ప్రియురా. యెహోషువను లేకపోతే యోహాను, క్షమించండి, యెహోవాని నిండు హృదయంతో కాలేబు అనుసరించాడమ్మా. ప్రథమ స్థానాన్ని దేవుడికి ఇచ్చాడమ్మా. What is God thinkings Caleb? దేవుడు ఏం ఆలోచించాడో తెలుసా ప్రియురా? దేవుడు ఏం ఆలోచిస్తున్నాడో తెలుసా ప్రియురా? కాలేబుని ఉన్నతమైన రీతికి ఉంచాలని చెప్పి ఆలోచిస్తున్నాడమ్మా. తను చేసిన దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని చెప్పి, నా దేవునికి అసాధ్యమైందంటే ఏదీ లేదని చెప్పి అటువంటి దేవుని హృదయానుసారంగా దేవుడిని కాలేబు అనుసరించాడమ్మా. అయితే ఈ జీవితంలో లేకపోతే వ్యక్తిగత నీ జీవితంలో లోకంలో నువ్వు ఉంటున్న నువ్వు నేను దేవుడు ఎందుకు పరిష్కారాన్ని ఇవ్వట్లేదు, ఎందుకు జవాబుని ఇవ్వట్లేదు, ఎందుకు ఆలోచించే హృదయాన్ని ఇవ్వట్లేదు, అడిగిన దేవుడు ఎందుకు ఇవ్వట్లేదు అని అనుకుంటున్నాము.
నువ్వు కాలేబు వలె అడగాలమ్మా. నువ్వు కాలేబు వలె నువ్వు అడిగినప్పుడు దేవుడు నీ మాట వింటాడు ప్రియురా. దేవుడు నీ ప్రార్థనకు జవాబిస్తాడమ్మా. నీ ప్రార్థనకు మూలుగును వినే దేవుడు నీ నా దేవుడై ఉన్నాడు ప్రియురా. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో పొందుతున్న సమస్యలు బట్టి దేవుడు ఆ మూలుగు, నీ మూలుగును విన్నాను, నీ ఆరి మొరలు నేను ఆలకించానని చెప్పి మోషేతో ఏ రీతిగా చెప్పాడో ఆ రీతిగా నీ యొక్క మొరలను కూడా ఆలకిస్తాడు. ఎప్పుడో తెలుసా ప్రియురా, నువ్వు నమ్మాలా? దాని కాలేబు నమ్మినట్టు నువ్వు నమ్మాలి ప్రియురా. నాకు అసాధ్యమైందంటే ఏది లేదు నా దేవుని ఎదుట. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి ఆయన వాగ్దానం ప్రకారంగా నేను నడుచుకుంటాను. ఎందుకంటే గత జీవితంలో నాకు తోడైన దేవుడు ఇప్పటి వరకు కూడా దేవుడు నాకు నిత్యం తోడై ఉంటాడని నమ్మాలి ప్రియురా. అటువంటి హృదయాన్ని నువ్వు హృదయానుసారంగా దేవుని అనుసరించినట్లయితే, అటువంటి రీతిగా నువ్వు అనుసరించినట్లయితే దేవుని మీతో ఉంటాడు ప్రియురా. అయితే కాలేబు ఇప్పుడు అడుగుతున్నాడు ఏంటో తెలుసా ప్రియురా? 14వ అధ్యాయం 12వ వచనం చదువుకున్నట్లయితే, 14వ అధ్యాయం 12వ వచనం చదువుకున్నట్లయితే, యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనం చదువుకున్నట్లయితే, ఆ కాలమున యెహోషువ వచ్చి మన్యదేశంలోను అనగా హెబ్రోనులోను దెబీరులోను అనాబీల యొద్ద యూదా మన్యములన్నిటిలోను ఇశ్రాయేలును మనుష్యుల ప్రదేశములన్నిటిలోనూ ఉన్న అనేకుల నాశనము చేసెను. యెహోషువ వారిని వారి పట్టణములను నిర్మూలన చేసెను. ఏమని అడుగుతున్నాడు తెలుసా ప్రియురా? హెబ్రోను పట్టణం కావాలని యెహోషువతో అడుగుతున్నాడమ్మా. హెబ్రోను పట్టణం కావాలని చెప్పి యెహోషువతో కాలేబు అడుగుతున్నాడు ప్రియురా. అయితే ఈ నువ్వు నేను ఏది అడుగుతున్నాం ప్రియురా? నిజమే, నా దేవునికి అసాధ్యమైందంటే ఏది లేదనుకుంటున్నావు. నిజమే, నా దేవునికి సమస్తము సాధ్యమే అంటున్నావు. నిజమే, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వారు కాబట్టి ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు అనుకుంటున్నావు. అయితే నువ్వు ఏది అడుగుతున్నావు తెలుసా ప్రియురా? కాలేబేమో తన ప్రజలకు నివసించడానికి స్థలాన్ని అడుగుతున్నాడమ్మా. హెబ్రోను పట్టణం నాకు ఇవ్వండి అయ్యా. ఎందుకో తెలుసా ప్రియురా? నువ్వు అడుగులు పెట్టిన ప్రతి స్థలము నీకు ఇస్తానని చెప్పి వాగ్దానం ఉంది కదా. ఆ వాగ్దానాన్ని పట్టుకుని కాలేబు అడుగుతున్నాడు, యెహోషువ ఆ హెబ్రోను పట్టణం నాకు కావాలని అడుగుతున్నాడమ్మా. ఏంటి నీ ఈ రోజు నీ యొక్క నా యొక్క వాగ్దానం ఏమిటి? దేని పట్టుకుని దేవునికి అడుగుతున్నావు? దేని పట్టుకుని దేవుని విశ్వసిస్తున్నావు? దేవుని పట్టుకుని దేవునికి బతిమలాడుకుంటున్నావు? దేవుని హృదయానుసారంలో ఉన్నాడా లేడో నువ్వు నేను పరిశీలించుకోవాలమ్మా. అయితే వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఆ దేవుడు అంటున్న మాట 14:14లో, యెహోషువ గ్రంథము 14:14 అంటున్న మాట, కాబట్టి హెబ్రోను యెఫున్నె కుమారుడు కెహజీయను కుమారుడైన కాలేబును నేటి వరకు స్వాస్థ్యముగా నున్నది. దేవుడు కాలేబుకి ఆ హెబ్రోను పట్టణం ఇచ్చేశాడు ప్రియురా. ఆ చివరి వచనంలో రాయబడిన మాట ఏంటో తెలుసా ప్రియురా? ఇప్పటి వరకు కూడా హెబ్రోను పట్టణంలో ఏం జరగలేదండి, యుద్ధాలు రాలేదు ప్రియురా.
నువ్వు అడిగే విధానము ఒక మార్పు ఉంది ప్రియురా. నువ్వు ఏ రీతిగా అయితే అడుగుతావో ఆ రీతిగా నీకు ఇచ్చే దేవుడై ఉన్నాడు ప్రియురా. అయితే నా మాట ఒకటేనండి, ఈ మాట నువ్వు వేరే ఏది విన్నా వినకపోయినా ఈ మాట ఆలకించినట్లయితే నేను మీకు ధైర్యము చెప్పే రీతిగా ఈ మాట ఉంటుంది ప్రియురా. నువ్వు అడిగే విధానం ఒకటి ఉందమ్మా. కాలేబు వలె నువ్వు విశ్వసించాలా? ఏం విశ్వసించాలో తెలుసా ప్రియురా? నా దేవునికి అసాధ్యమందంటూ ఏది లేదని చెప్పి విశ్వసించాలమ్మా. నువ్వు ఒకటి విశ్వసించాలి. ఏంటి విశ్వసించాలో తెలుసా ప్రియురా? ఒకటి నమ్మాలి. ఏం నమ్మాలో తెలుసా ప్రియురా? నీ దేవునికి అసాధ్యమందంటూ ఏది లేదని చెప్పి నమ్మాలి ప్రియురా. నా దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన నమ్మాలమ్మా. అన్నిటికంటే ముఖ్యం నీ హృదయానుసారంగా, నీ హృదయానుసారంగా దేవునికి నువ్వు అడిగే ప్రయత్నం చేయాలి ప్రియురా. నువ్వు అనుసరించి నడుచుకున్నట్లయితే, నీ హృదయం మొత్తం కూడా దేవునికి అనుసరించి నడుచుకున్నట్లయితే దేవుడు మిక్కిలి నీ అడిగేది నువ్వు పొందుకుంటావు ప్రియురా. అందరూ కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం ప్రియురా. ఏంటి ఈ యొక్క ఆలోచన విధానం ఏంటో ఈ రాత్రికాల సమయంలో అడిగి పొందుకోవాలి ప్రియురా. మహోన్నతుడ ప్రేమగల తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా, కాలేబు జీవితాన్ని మా పక్షాన ఉంచిన ప్రభా, మేము ఏ రీతిగా అడిగితే నా తండ్రి నీ జవాబు పొందుకుంటామో నా ప్రభా, ఆ రీతిగా చెప్పినందుకు నీకు వందనాలయ్యా. అవునయ్యా, కాలేబు అయితే తండ్రి వాగ్దానం బట్టి నీ నామాన్ని అడిగి తెలుసుకున్నాడయ్యా. నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని ఇస్తానన్న దేవుడు అని చెప్పి తెలుసుకొని కాలేబు అడుగుపెట్టిన హెబ్రోను పట్టణాన్ని పొందుకున్నాడయ్యా. తండ్రి, అటువంటి జీవితాన్ని నాకు దయచేయండి అని చెప్పి ప్రార్థన చేసుకుందాం ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో తండ్రి కాలేబుని బట్టి మాకు మంచి జ్ఞానాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు. అవునయ్యా తండ్రి, కాలేబు నమ్మాడయ్యా, వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడని నమ్మాడయ్యా. నా దేవుడికి అసాధ్యమైందంటే ఏది లేదని నమ్మాడయ్యా. అట్టి దేవుడైన నిన్ను నా తండ్రి హృదయానుసారం చేర్చుకున్నాడు అయ్యా. అటువంటి దేవుని వాగ్దానం ఇచ్చావు కాబట్టి నా ప్రభా, అడుగు పెట్టిన వాటిని హెబ్రోను పట్టణాన్ని వారికి పొందుకున్నాడయ్యా. అట్టి రీతిగా మా హృదయాలను తట్టి తిప్పిన ప్రభా, నీకు అసాధ్యమైందంటే ఏది లేదని నువ్వు వాగ్దానం ఇస్తే తప్పిపోవడానికి నరుడు కాదని నా ప్రభా, నీలో విశ్వాసాన్ని నా ప్రభా, నీలో గొప్పతనాన్ని, నీలో ఔన్నత్యాన్ని, నీ యొక్క ఐక్యత్వమును ప్రభా మేము అనుసరించిన తండ్రి, మా హృదయంలో ఉన్న తండ్రి కాలేబు ఏ రీతిగా అనుసరించాడో అటు రీతి అనుసరించిన ప్రభా తండ్రి, ముందుకెళ్ళే వ్యక్తులుగా మాకును ఇక్కడ ఉన్న ప్రజలందరినీ దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.